సంగారెడ్డి జిల్లా పాశమైలారంలోని సిగాచి పరిశ్రమ యాజమాన్యంపై కేసు నమోదైంది. యాజమాన్యం నిర్లక్ష్యంతో 36 మంది కార్మికులు మరణించారని బాధిత కుటుంబానికి చెందిన యశ్వంత్ అనే వ్యక్తి ఫిర్యాదు చేశాడు. దీంతో బిఎన్ఎస్ సెక్షన్ 105, 110, 117 కింద పోలీసులు కేసు నమోదు చేశారు. బీడీఎల్ భానూర్ పోలీసులు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఘటన జరిగి 24 గంటలు జరిగినా యాజమాన్యం జాడలేదు. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు.
జరిగిన బ్లాస్ట్ పైన ఇప్పటికే పోలీసులు దర్యాప్తు మొదలు పెట్టారు. అయితే ఇన్సిడెంట్ లో ఇప్పటికీ 38 మంది చనిపోయినట్లు ధృవీకరించినప్పటికీ కూడా మృతుల సంఖ్య అనేది అనఫీషియల్ గా ఇంకా చాలా ఎక్కువగానే ఉన్నట్లు తెలుస్తూ ఉంది. అయితే మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి దాదాపు 46 వరకు ఇందులో మృతుల సంఖ్య ఉండొచ్చు. ఇంకా ఈ మృతుల సంఖ్య కూడా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయనేది ప్రాథమికంగా మనకు తెలుస్తూ ఉంది. అయితే సిగాచి ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ యాజమాన్యంపై ఇప్పుడు అనేకమైనటువంటి విషయాలు అనేవి వెలుగులోకి వస్తున్నాయి. ఎప్పుడైతే ఇన్సిడెంట్ అనేది చోటు చేసుకుందో, అంటే జూన్ 30వ తేదీన ఉదయం 8:30 ప్రాంతంలో ఇన్సిడెంట్ చోటు చేసుకున్నటువంటి సందర్భంలోనే ఆ ఇన్సిడెంట్ కు సంబంధించి ఆ ఇన్సిడెంట్ జరిగిన దగ్గర నుంచి కూడా ఇప్పటి వరకు వారి నుంచి ఎటువంటి ఒక ప్రాపర్ రెస్పాన్స్ అనేది లేదు అనేటువంటి విమర్శలు ఉన్నాయి. మరోవైపు ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి వచ్చినటువంటి సందర్భంలో కూడా పరిశ్రమ నిర్వహిస్తున్నటువంటి యజమానుల యొక్క తీరు అనేది చాలా నిర్లక్ష్యంగా ఉంది అనేటువంటి ఆరోపణలు సైతం వెలుగులోకి వచ్చాయి.